నిన్న వీళ్ళు విడుదలవుతుంటే అక్కడ విజయవాడ ఆ జైలు పరిసర ప్రాంతాలన్నీ కూడా కిక్కిరిసిపోయింది వైకాపా నాయకులతోటి. నేను అడుగుతున్నా ఈ రోజున ధనుంజయ రెడ్డిని నేను అడుగుతున్నా, కృష్ణమోహన్ రెడ్డిని నేను అడుగుతున్నా, అతను గోవిందప్ప is a private man, అతని గురించి నేను వీళ్ళిద్దరు నేను అడుగుతున్నా, మీరేమన్నా వైకాపా వాళ్ళండి? వైకాపా వాళ్ళు ఎందుకు అంతమంది వచ్చారు? సో మీరు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని మీరు నడిపింది కరెక్టే అయితే, మేము మిమ్మల్ని ఆరోపణలు చేయటం కరెక్ట్ అయితే, మీరు వైకాపాలో భాగస్థులు, మీరు ఐఏఎస్ ఆఫీసర్గా కంటే వైకాపా కార్యకర్తగానే మీరు ఎక్కువ పనిచేశారు, అందుకే ఇంతమంది వచ్చారు జైల్లో. మిమ్మల్ని రిసీవ్, మీరేమన్నా స్వాతంత్ర సమరయోధులా? ఆనాడు మహాత్మా గాంధీ ఎర్రవాడ జైల్లో నిరాహారదీక్ష చేసి బయటకు వస్తుంటే లక్షలాది మంది వచ్చారు ఆయన రిసీవ్ చేసుకోవటానికి. ఈ రోజున ఒక ఐఏఎస్ ఆఫీసర్ వస్తే, ఆంజనేయులు ఐపీఎస్ ఆఫీసర్ అంటే రిలీజ్ అయ్యాడు, ఒక్కడు కూడా రాలేదు ఆయన చూడటానికి. పాత్రికేయులు మీరు గమనించాలి, మీరు ఊరికే నేను చెబుతున్నానని రాసుకుంటే కాదు. P S R Anjaneyulu direct recruited I P S, ఆయన వీళ్ళలాగా ర్యాంక్ ప్రమోటీ కాదు. ధనుంజయ రెడ్డి అండ్ కృష్ణమోహన్ రెడ్డి అంచెలంచెల మీద ఐఏఎస్కి వచ్చారు. But Ramanjaneyulu direct I P S, additional D G rank, వీళ్ళకంటే ఎక్కువ ర్యాంకులో ఉన్నారు ఆయన. ఆయన రిలీజ్ అయితే ఎవరు రాలేదు, ఆయనకు వాళ్ళ తమ్ముడు బాబాయ్ వచ్చాడు, కారు ఎక్కించుకొని వెళ్ళిపోయారు. మరి వీళ్ళకి ఎందుకు ఇంతమంది వచ్చారు? స్వాతంత్ర సమరయోధులు కాదు, ప్రజాసేవలో నిష్ణాతులు కాదు, వీళ్ళు సంపాదించిన ఆస్తులంతా పేదవారికి పంచిన వాళ్ళు కాదు, అన్న క్యాంటీన్లు పెట్టి భోజనం పెట్టిన వాళ్ళు కాదు, కాలువలు తవ్వి రైతులకి పంటలకి నీరు అందించిన వాళ్ళు కాదు. మరి ఎందుకు ఇంతమంది వచ్చారంటే వీళ్ళు కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ ముఖ్యమంత్రి ఆనాటి మమేకమై పనిచేశారు. వాళ్ళు వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్లుగా పనిచేయలేదు, పార్టీ కార్యకర్తలుగా పనిచేశారు. అందుకే వీళ్ళందరూ కూడా అంతమంది రావటం జరిగింది. వచ్చిన వాళ్ళు అరాచకం సృష్టించారు. అక్కడ ఇష్టం వచ్చిన ఆ గేట్లు పడగొట్టారు, అక్కడున్న పోలీసులను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు, పోలీసులను ఇష్టం వచ్చినట్టుగా నెట్టేశారు, బ్యారికేడ్లు కింద పడేసి తొక్కేశారు. ఎవరిని రిసీవ్ చేసుకోవటానికి వచ్చారయ్యా? మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మద్యం కుంభకోణంలో ప్రధాన ముద్దాయిలు వీళ్ళు. ముద్దాయిల్ని రిసీవ్ చేయటానికి రిసీవ్ చేసుకోవటానికి వచ్చిన మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంతమంది వచ్చి అరాచకం సృష్టిస్తారా?
శాంతి భద్రతలకి భంగం కలిగిస్తారా? అక్కడ పోలీసులను ఇష్టం వచ్చినట్టుగా బూతు పద ప్రయోగం చేస్తారా? మీరు ఇక్కడ అరుస్తూ ఉంటే వైకాపా వాళ్ళు లోపల చెవిరెడ్డి అతని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. అక్కడ పోలీసు అధికారులను అరెస్ట్ చేసిన వాళ్ళని తిడతాడు, ఆ జైలు ఆ అధికారులని తిడతారు, బూతులు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. ఏమనుకుంటున్నారు మీరు? చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవాలనుకుంటున్నారా? చట్టం మిమ్మల్ని ఏం చేయలేదు అనుకుంటున్నారా? శాంతి భద్రతల్ని మీరు మీ గుప్పెట్లోకి తీసుకోవాలనుకుంటున్నారా? తోలు వలిచేస్తుంది చంద్రబాబు గారి నాయకత్వంలో లా అండ్ ఆర్డర్. మీరు వెధవ పనులు చేస్తుంటే, శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తుంటే చూస్తూ ఊరుకోదు ప్రభుత్వం అని చెప్పి కూడా మరొక్కసారి హెచ్చరిక చేస్తున్నా మీ అందరికీ. సిగ్గుపడవలసింది పోయి, తలకు ముసుగేసుకొని కారెక్కి వెళ్ళవలసింది పోయి ఏమి రాజకార్యం చేశారా? ఏమి ఘనకార్యం చేశారా ధనుంజయ రెడ్డి? ఏమి ప్రజాసేవ చేసావయా కృష్ణమోహన్ రెడ్డి? మీ భాగవతం మొత్తం సిట్టు చేతిలో ఉంది. బెయిల్ వస్తే ఆ గుప్పు చప్పుగాని వెళ్ళిపోకుండా ఇదంతేంటి అంటే మీరు ఇది ఏ తప్పు చేయలేదని చెప్పాలని మీ ఉద్దేశం? ప్రజలకి మేం తప్పు చేయలేదు కావాలని అరెస్ట్ చేయాలనా? కావాలని అరెస్ట్ చేశారు మమ్మల్ని, మేము చాలా శుద్ధపూసలో మేము అని చెప్పాలనుకుంటున్నారా గురువిందర్లాగా?
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.